Hello everyone,
Hello everyone, welcome to my channel. ఇక్కడైతే మేము గుడికి వెళ్తున్నాం చూడండి.
టెంపుల్కి వెళ్తున్నాం అన్నాక గుడికి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. రోడ్డు భలే ఉంది కదండి.
ఇక్కడ ఒక గల్లీలు ఉంది, పెట్రోల్ పోకట బాగండి.
పెట్రోల్ అయితే పోసుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఖాళీ బైక్లు వెళ్తున్నాయి.
వాళ్ళు కాళ్ళు బైకులు వెళ్తున్నాయి అన్నాడు కదండి. ఇక్కడ వచ్చేసి సన్ రైజ్ అయితే ఇక్కడ బాగుంది కదండి ఫ్రెండ్స్. ఇగోండి ఈ మంచి చిన్న చిన్న మంచి
Friends, welcome to my channel. మేమైతే ఎల్లమ్మ గుడికి వెళ్తున్నాము. సో చూడండి, అక్కడ రోడ్ చూడండి ఒకసారి. గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
సో స్టార్ట్ అయిపోయినాము. అమ్మమ్మ కూడా వచ్చేసింది మాతో పాటు, మేమే పిలిచాము. సో చూడండి ఇక్కడ ఇక్కడ ఇది తుక్కుగూడలో ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్ చూడండి ఆటో.
ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇగోండి మేము వెళ్ళేది ట్యూస్డే రోజు, ఫుల్ పబ్లిక్ ఎక్కువ ఉన్నారనమాట. ఇగోండి టెంపుల్ ఎల్లమ్మది, ఫుల్ పార్కింగ్ ఉంది. ఇక్కడ చూడండి చాలా జనాలు ఉన్నారు అండ్ పబ్లిక్ కూడా అనమాట. అండ్ బైక్స్ ఎక్కువ ఉన్నాయి కదండి, కారు కూడా అనమాట. ఇది చూడండి, ట్యూస్డే కాబట్టి అందరు వస్తారనమాట. ఇగోండి లడ్డు చూడండి ఒకసారి. ఇగోండి ఇక్కడైతే నేను అమ్మమ్మ అనమాట మంచి నడుచుకుంటా గుడికి వెళ్తున్నాము ఎల్లమ్మ దగ్గరికి. అగోండి గుడి ఎల్లమ్మది. ఇది చూడు, ఇగో పెద్ద ఉంటుంది గుడి, బట్ యాక్చువల్లీ నాకు చాలా నచ్చింది అనమాట. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద గుడి అనమాట. నాకంటే హైట్గా ఉంది అది. మొత్తం మొత్తం గుడి అదే కదండి. సో చూడండి, అండ్ మేము దాని చుట్టూ కొన్ని రౌండ్లు వేసి దాన్ని లోపలికి వెళ్ళినాం. ఇక్కడ మేము కాలు కడుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. నేను నేను మమ్మీ వాళ్ళు అయితే ఇంకా వస్తున్నారు ఈ టెంపుల్లో. ఇగోండి ఇక్కడ వీడియో అనమాట, వీడియో తీస్తున్నాము కాలు కడుక్కునేది. ఇక వీళ్ళు పెద్దమ్మ పెద్ద తాత అనమాట. అరవింద్ తాత వాళ్ళ పెద్దమ్మ కొడుకు అనమాట. అమ్మమ్మ తాత అవుతారు, పెద్దమ్మ పెద్దమ్మమ్మ పెద్ద తాత అనమాట. వాళ్ళు గుడిలకు సంబంధించినవి అన్నీ అనమాట అన్నీ అమ్ముతాడు. అండ్ ఇక్కడ మమ్మీ వాళ్ళ మేము కొను కొనుక్కుంటున్నాము కొబ్బరికాయలు, రెండు అగరబత్తీలు వచ్చినాయి అనమాట. ఇగోండి ఇక్కడ సో కొబ్బరికాయలు అన్నీ కొనుక్కుంటున్నాము అనమాట. పువ్వులు కొనుక్కున్నాం, పువ్వులు ఇక్కడ దండలు బనానాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, దేవుని ప్రసాదం అనమాట. చూడండి ఇక్కడ. సో గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇగోండి ఇది వచ్చేసి గుడి, ఈ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ సూర్యగిరి ఎల్లమ్మ దేవాలయం అనమాట. మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చేసి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో చూడండి. అసలు లైన్ కూడా వదలలేరు.
అండ్ ఇక్కడ లోపల పూజ జరుగుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. నేను ఎక్కడ నించున్నాను చూడండి. ఈ లోపల ఎల్లమ్మ ఉంటుంది అనమాట. అగోండి ఎల్లమ్మ అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీకు నచ్చ అమ్మవారు ఎల్లమ్మ ఉంటారు. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మేమైతే దర్శనం చేసుకొని బయటికి వెళ్తున్నాము. మేము ఇక్కడ కొబ్బరికాయ కొడదామని వస్తే తాత అమ్మమ్మ అనమాట. పొట్టి వాళ్ళ ట్రంప్ వాళ్ళ తాత అమ్మమ్మ. నేనైతే అగరబత్తి పెడుతున్నాను దేవుడికి.
ఇక్కడ వచ్చేసి రత్నం తాత అనమాట.
ఇక్కడ అభిషేకం చేస్తారు, hanumanjayanti అనమాట ఆ రోజు. అందుకే తాత వాళ్ళు అట్లా చేస్తారు అనమాట. గుడి అంతా తాత వాళ్ళదే అనమాట. ఇగో ఇగో అభిషేకం చేస్తుండు అప్పుడు తాత ఆ రోజు. ఇగోండి ఇక్కడ శివలింగం అనమాట. ఇక్కడ ఇంకొక దేవుడు, ముగ్గురు దేవుడు. ఈ third time friends, first time అయితే నేను వెళ్ళాను అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం వచ్చేసి. బట్ ఇక్కడ మేము ఎంత నడిచినా కూడా కాళ్ళు నొప్పిలు పోతలేవు. అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ వెళ్తున్నాము ఇంటికి. ఇక్కడ నేను ఇక్కడ అందరికీ డబ్బులు ఇచ్చి
ఇటు సైడ్ ఉన్నదంటే తాత వాళ్ళ పొలం అన్నమాట. చూడండి.
ఇప్పటిదాకా తాతను చూపించా కదండి, ఇదంతా తాత వాళ్ళ ఫైవ్ నంబర్స్ తాతలు ఉంటారు, వాళ్ళంతా పొలం అనమాట ఇది. ఇగోండి మేము వెళ్తున్నాము, ఇప్పుడు వెళ్ వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇగోండి మీరు ఆ పొలంలో పంటలు కూడా పండిస్తారు. చాలా బాగుంది అయితే పొలము నీట్గా అనమాట. ఇగోండి పొలము ఎంత నీట్గా ఉందో చూడండి, మంచిగా గ్రీన్ కలర్గా అంతా అనమాట. ఇప్పుడు నేను పొలం చూపించడానికి మీకు క్లియర్గా చూపించడానికి వెళ్తున్నాను. ఇది ఫామ్ హౌస్ లాగా చిన్న ఇల్లు అనమాట ఉన్నది. ఇగోండి చూడండి ఫామ్ హౌస్ గుర్తుందా ఫ్రెండ్స్? అజయ్ మామకి బర్త్డే అని పెట్టా కదండి, ఇదే అజయ్ మామ వాళ్ళ మనిషి వాళ్ళ ఇది అనమాట. ఇగోండి పొలము ఇదంతా ఆరు వరకు స్టార్ట్ అయిందంటే ఈ మొత్తం అనమాట. అమ్మ ఎంత పెద్ద పొలం అంటే అంత పెద్ద పొలము. ఇగోండి ఫామ్ హౌస్ అనమాట. సో చూడండి ఇక్కడ బర్రెలు కూడా పెంచుతుండ్రు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాక మీకు చూపిస్తాం బర్రెలు. అండ్ ఇక్కడ లేవు అనమాట, దానికి సపరేట్ హౌస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ట్రాక్టర్లో పక్కకి ఇంకొక ఇల్లు ఉంది ఆడ అనమాట. బర్రెల వాళ్ళు ఒక బర్రె అయితే నన్నే చూస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో ఏమో కానీ. ఇగో చూడండి ఇక్కడ ఒక కవ్వు ఉంటుంది అనమాట. ఆ కవ్వు లేదే వెళ్ళిపోయినట్టుంది, మళ్ళీ అగ్గోండి అది నన్నే చూస్తుంది, అసలు ఏం చెప్పాలో ఏమో. నాకైతే మంచిగా అనిపించింది ఆ ఊళ్ళో. ఫామ్ హౌస్ నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇగోండి ఇక్కడ మా కార్ అనమాట, మా కార్లో వెళ్తున్నాము. అప్పటి నుంచి చెప్పలేను, సారీ ఫ్రెండ్స్. ఇగోండి చూడండి మేము వెళ్ళేటప్పుడు ఫుల్ పబ్లిక్ కూడా వస్తారు అనమాట. ఈ ఊళ్ళో ఫుల్ తాటి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కళ్ళు కూడా అమ్ముతారు, చూపిస్తాను మీకైతే. సో అప్పట్లో మనము మాట్లాడేసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి లడ్డు బాబు ఎంత క్యూట్గా కూర్చుండో. హాయ్ చెప్పురా అంటే చెప్తా లేరు ఫ్రెండ్స్. ఏమైందో ఏమో కానీ చంకి బొట్టు అనమాట అది వచ్చేసి. ఇగో తాటి చెట్లు భలే ఉన్నాయి కదండి, మంచిగా పెద్ద పెద్దగా. ఇక్కడ తాటి కూడా అమ్ము చీ తాటి అంటున్నా, కళ్ళు కూడా అమ్ముతాడు అనమాట. కళ్ళు మీరు ఎప్పుడైనా తాగారా? తాత కమెంట్లో పెట్టింది ఎట్లుందో టేస్టా అని. మేము ఇంకా తాగలేము తాగలేము ఫ్రెండ్స్. అండ్ ఎట్లా చెట్టు ఎక్కాలి ఫ్రెండ్స్ చెప్పండి, అసలు ఎట్లా ఎక్కాలో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి ఏరోప్లేన్, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటుంది అనమాట. అందుకే ఫుల్ ఏరోప్లేన్స్ కనిపిస్తాయి అన్నమాట.
ఇక కళ్ళు అమ్ముతుంది కదా. సో చూడండి ఫ్రెండ్స్, ఇక
అమ్మవాడు ఉన్నారు కదండి, అందుకే సాపేసుకొని ముగ్గులు వేసుకొని ఉన్నారనమాట. ఇక్కడ ఆర్డర్ కొడితే ఎంత గట్టిగా సపోర్ట్ వచ్చిందో ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. చూపెట్టాలో టిఫిన్ వచ్చేసి చూపిస్తాను ఆగండి. And three two one zero go. వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చేసినామో తెలుసా అని ఆగండి చూడండి ఒకసారి. లడ్డు బాబు చూడండి ఒకసారి, ఏం తినను అన్నాడు. ఇడ్లీ ఆడబెట్టించిండు, ఏం తినను అన్నాడు. అసలు ఏం చెప్పాలో చెప్పండి. ఇక్కడైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నన్ను ఒక దోశ తిన్నాను, మా అది కూడా మసాలా దోశ. ఇక్కడ వచ్చేసి జ్యూసెస్ అనమాట, జ్యూసెస్ అమ్ముతాడు. ఇగోండి నేను ఒక జ్యూస్ కావాలని అన్నాను, అది కూడా milk shake, chocolate milk shake అనమాట. డాడీ చెప్పింది నాకు అది పేపర్స్ బెటా అవి ఉట్టిగా పెట్టారు అన్నాను అనమాట. సరేలే డాడీ, ఎందుకు నేను నేను ఏదన్నా కూడా హ్యాపీయే కదా అని అన్నాను. ఇక నా జుట్టు చూడండి ఒకసారి ఫ్రెండ్స్. నేను అమ్మమ్మకు ఒక చూపడానికి వెళ్తున్నాను. తమ్ముడు వచ్చేసి పిల్లి అది అడుగుతుంది, ఇంకా ఏమో లడ్డు ఈడుండు. పిల్లి తర్రుమని తమ్ముడు తమ్ము పక్కన చెల్లింది, తమ్ముడు అయితే తట్టుకోలేడు. సో ఇక్కడ మేము కంటైనర్ అంటాం మేము దీన్ని, లారీని కంటైనర్ అంటాం. ఇది నిజంగా కంటైనర్ ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడ చూడండి, మళ్ళీ లడ్డుగాడే, మళ్ళీ లడ్డుగాడే అనమాట. ఇగోండి
ఫ్రెండ్, మా డాడీ కారు ఆపమంటే ఆపుతలేడు.
సో వాడు కంటైనర్ కోసం కారు ఆపమంటే ఆపతలేడు అన్నాడు. ఇగోండి ఇప్పుడు లడ్డు
కారు అద్దం పెట్టుతలేమా? కాపు కంటేనని
ఎట్లా ఆపాలి?
ఏడియా.
సో ఇప్పుడైతే మాట్లాడే లడ్డు.
డాడీ కారు అద్దం పెట్టి డాడీ నువ్వు.
సో వాడు ఏమన్నాడు తెలుసా ఫ్రెండ్స్, డాడీ కార్ అడ్డం పెట్టి నేర్పిస్తాను.
మీరు ఎవరు డోరేమాన్, షిన్చాన్, ఫ్రాంక్లిన్, నోబితా చూస్తారో చెప్పండి. మేమైతే ఫుల్ లాగి పడేస్తాం అనమాట. అండ్ అందుకే అందులో కంటైనర్ వస్తుంది, మేము కూడా కంటైనర్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మేము ట్రైవల్ చేస్తుంటే లడ్డు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ఏరోప్లేన్ ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదండి మీకు మీకు Thank you for watching. Like, share, subscribe please friends.